అందరికీ నమస్తే అండి. సాక్షిలో ఒక కొత్త ఆర్టిస్ట్ని తీసుకొచ్చారండి. మామూలు యాక్టింగ్ కాదు, మద్యం గురించి, మద్యం పాలసీ గురించి పాపం ఆవిడ ఎంత బాధపడిపోతుందంటే, సంపద సృష్టి అంటే ఇదా, రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ ఏమైపోవాలి, చంద్రబాబు నాయుడు గారికి అసలు సిగ్గుందా? అబ్బా మహానటి. ఒకసారి వినిపిస్తాను చూడండి, పేరు ఎందుకులే కానీ పేరు చెప్పదలుచుకోవాలా, ఇక్కడ ఫోటో పెడుతున్నాను చూడండి, ఒకసారి వినిపిస్తాను చూడండి.
మీ కర్మ మీరు చావండి అని చెప్తున్న 76 ఏళ్ల వయసున్న సిగ్గులేని పెద్ద మనిషి ఆయన.
బా
ఆయన గురించి, ఆయన మాటల గురించి ఈ 100 రోజుల పరిపాలనలో ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ ఈయన తెలుసుకున్నారు. చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి ఏం చేయడు, కేవలం మాటలు.
చాలు చాలే అలవమ్మ, వెళ్ళి ఆ ఇంట్లో ఏమైనా పని ఉంటే చూసుకోపో. జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ల కాలం పాటు పచ్చి మందు అమ్మేసిన, 100 రూపాయలది 300కి అమ్మేసిన, డిజిటల్ పేమెంట్లు లేకుండా మొత్తం ఓన్లీ క్యాష్ తీసుకుని దోచేసినా సరే మన ఇంట్లో శుభ్రంగా హాయిగా నిద్రపోయి మనకి నెల నెల పేమెంట్ వచ్చేది కదా. అధికార ప్రతినిధి ఈవిడ వైఎస్ఆర్సీపీ పార్టీ అధికార ప్రతినిధి. ఇవాళ వచ్చి సిగ్గు ఎగ్గు గురించి మీరు మాట్లాడుతున్నారా? మీకు అసలు ఆ పదాలంటే ఏంటో తెలుసా? సిగ్గు అనేది ఉందా మీ బతుకులకి అసలు? ఆ 5 ఏళ్ల కాలం పాటు మనం మాట్లాడాలా, ఎందుకు? మనకు వచ్చే పేమెంట్ ఆగిపోతుంది. ఇవాళ వచ్చేసి చంద్రబాబు నాయుడు గారికి నువ్వు పాఠాలు చెప్పాలా, పైగా సిగ్గు గురించి మీరు చెప్పాలా? అవునా? మద్యం గురించి మీరు ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది. వైసీపీ పార్టీ నాయకులు కావచ్చు, లేదంటే ఆ సాక్షిలో కూర్చునే మేధావులు కావచ్చు, లేదంటే వాళ్ళ యాంకర్లు కావచ్చు, ఈ మద్యం పాలసీ గురించి, మద్యం గురించి మీరు ఎంత తక్కువ మాట్లాడితే అంతా మీకు మంచిది. మీరు ఎంత చించుకుంటే అంతా మీకు బొక్కే, అమ్మనాబూతులు తిడతారు కిందన. ఎందుకంటే 19 నుంచి 24 వరకు జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి తన స్వలాభం కోసం, కమిషన్ల కోసం ఊరు పేరు లేని బ్రాండ్లు తీసుకొచ్చి అధిక ధరలకి విక్రయించి, అంటే 100 రూపాయలు ఉన్నదాన్ని 200 రూపాయలకి, 150 రూపాయలు ఉన్నదాన్ని 300 రూపాయలకి, ఎంఆర్పి కంటే అధికం. ఎంఆర్పి 100 ఉంటే 200 కమ్మేయండి, 100 రూపాయలు మా ఇంటికి పంపించాను సాయంత్రం కానీ వాడు అలా దోచేసాడు రాష్ట్ర ప్రజల్ని. ఇవాళ వచ్చి కొత్త మద్యం పాలసీ పైన ఇలా పాఠాలు చెప్పడం, పైగా సిగ్గుందా? పెద్ద మనిషి, 76 ఏళ్ళు, తమరికెంతో వయసు, మహిళ కాబట్టి మేము అడగకూడదు కానీ తమరేం చిన్న కూసేం కాదు కదా, తమరికి ఒక 50 ఏళ్ళు ఉన్నాయి కదా ఇంచుమించు. మరి తమరు మాట్లాడేటప్పుడు కూడా వాళ్ళ దగ్గర పెట్టుకొని మాట్లాడాలా, గత 5 ఏళ్ళ గురించి కూడా మాట్లాడాలా, గత 5 ఏళ్ల మద్యం పాలసీ గురించి కూడా లోతైన విశ్లేషణ చేసి అప్పుడు మనం సిగ్గు ఎగ్గు గురించి మాట్లాడాలా. జగన్మోహన్ రెడ్డి ఏమన్నా మద్యపాన నిషేధం చేసేసి చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత మళ్ళీ మద్యాన్ని తీసుకొచ్చాడు అనుకో, అప్పుడు మీరు మాట్లాడాలా. జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి మద్యం పైన వచ్చే ఆదాయాన్ని చూపించి దగ్గర దగ్గర 25,000 కోట్ల రూపాయలు అప్పు చేసాడండి. అది కూడా ఒక 20 ఏళ్ళకు పైనే.
20 ఏళ్ళకి అనుకోండి, 20 ఏళ్ళు 25 ఏళ్ళకో 25,000 కోట్ల రూపాయలు అప్పు చేసాడు. కేవలం మద్యం పైన వచ్చే ఆదాయాన్ని చూపించి. జగన్మోహన్ రెడ్డి ఎందుకు చేయలే మద్యపాన నిషేధం? జగన్మోహన్ రెడ్డి మద్యపాన నిషేధం చేయకపోగా చేసే అవకాశాన్ని కూడా కల్పించలా, మొత్తం ఊడ్చేసాడు అప్పు తాకట్టు పెట్టేసి. ఈ ప్రభుత్వం ఏం చేయలేదు ఇంకా. అలా అని చెప్పేసి ప్రభుత్వం అమ్మలేదు. కాబట్టి ఏంటంటే కొత్త మద్యం పాలసీ విధానాన్ని తీసుకొచ్చి గత రాష్ట్ర అంటే ఇతర రాష్ట్ర ప్రభుత్వాలు ఏవైతే అక్కడ ఏదైతే పాలసీ ఉందో అదే పాలసీని ఇక్కడ అమలు చేస్తున్నారు అంతే. గత పాలసీ అనుకోపోని 14 నుంచి 19 వరకు ఏదైతే ఉందో ఆ పాలసీ అనుకోపోని, ఇందులో ఎక్కడ తినేసేదో ఇంకోటి ఇంకోటి లేదు. పైగా ప్రజలపైన ప్రేమ ఉన్నట్టు మీరు నటించవద్దు. మాకు తెలుసు మీకు ప్రజలపైన ఏమాత్రం ప్రేమ ఉందో, ఎంత ప్రేమ ఉందో మాకు తెలుసు, మేము కళ్ళారా చూసాం. ప్రజల దగ్గర నుంచి ఎంతసేపు దోచేద్దాం, తినేద్దాం, ఆడు ఎలా పోయినా పర్వాలేదు, ఆడికి పని లేకపోయినా పర్వాలేదు, ఆ రోజు 300కి వెళ్ళాడా, లేదంటే 400 రూపాయలు పనికి వెళ్ళాడా, 500 రూపాయలు పనికి వెళ్ళాడా, అంతే 300 రూపాయలు మనకు సమర్పించేసుకోవాల్సిందే, అంతేనే. పైగా దాని కలరింగ్ ఏంటి, రేట్లే పెంచితే తాగేవాడు తాగడని చెప్పేసి అని అన్నారు. ఈ వద్దు, ఈ పనికి మాలిన విశ్లేషణ వద్దు. గత 5 ఏళ్ల గురించి నువ్వు దమ్ముంటే మాట్లాడు, గత మద్యం పాలసీ గురించి నువ్వు మాట్లాడు, నీ దగ్గర ఎంత సబ్జెక్ట్ ఉందో మేము కూడా చూస్తాం. అంటే పైగా సిగ్గుల గురించి నువ్వు మాట్లాడేయాలా, చంద్రబాబు నాయుడు గారి వయసు గురించి నువ్వు మాట్లాడేయాలా? ముందు మళ్ళీ చెప్తున్నా, మద్యం గురించి మీరు ఎంత తక్కువ మాట్లాడితే మీకు అంత మంచిది. జగన్మోహన్ రెడ్డి దీనికి సమాధానం చెప్పాలా? ఎక్కడైనా సరే, ఎందులో అయినా సరే జగన్మోహన్ రెడ్డి దోచందంటూ ఏమీ లేదు కదా, అన్నింటిలో దోచేయడమే కదా, ఒకటి రెండు కాదు కదా. పైగా మీరు వచ్చి సాక్షిలో పెద్ద పెద్ద ఉపన్యాసాలా, నీతో పాటు ఇంకొక ఆవిడ ఉంది, ఆవిడ పేరేదో ఉందబ్బా, ఆవిడ అంతే పాపం, కన్నీళ్ళు ఒకటే తక్కువ ఆవిడకి. నేను ఇంకా లైవ్లో కానీ ఏడ్చేస్తుందేమో అనుకున్నా. 5 ఏళ్ల కాలం పాటు దోచేసి పైకి వెళ్ళి పాఠాలు చెప్తున్నారండి ఇక్కడికి వచ్చి. చంద్రబాబు నాయుడు గారి వయసు గురించి వీళ్ళు ఇక్కడ ప్రస్తావిస్తున్నారండి. కాబట్టి ఏంటంటే మద్యం గురించి మీరు ఎంత తగ్గి ఉంటే, ఎంత దానిపైన చర్చ చేయకుండా ఉంటే అంతా వైఎస్ఆర్సీపీ పార్టీకి మంచిది. లేదంటే అధికారంలో ఉన్నప్పుడు బూతులు తిట్టించుకొని అధికారంలో లేనప్పుడు కూడా మీరు బూతులు తిట్టించుకుంటారు. అధికారంలో ఉన్నప్పుడు కూడా ఇది ఎక్కడ మందురా, ఊరు పేరు లేని మందులు తీసుకొచ్చి అమ్మేస్తున్నాడు దిక్కుమాలేదవా, 100 రూపాయలు ఎంఆర్పి ఉంటే 200 రూపాయలకి అమ్ముతున్నాడు, వీడు మనిషి కాదు, వీడు పశువు, వీడు దున్నపోత అని చెప్పేసి అని తిట్టిన తిట్టు తిట్టకుండా తిట్టేటోళ్ళు. ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా రేపు పొద్దున్న కొత్త పాలసీ వచ్చి కొత్త మద్యం వచ్చిన తర్వాత, మద్యం అంటే కొత్తది కాదు, బ్రాండెడ్ వచ్చిన తర్వాత, బ్రాండ్లు వచ్చిన తర్వాత కూడా అలాగే తిడతారు జగన్మోహన్ రెడ్డిని. ఇవన్నీ చూసి 5 ఏళ్ళు అయిపోతుందిరా, ఆ సన్నాసుడు ముఖ్యమంత్రిగా ఉన్నంతకాలం వీటిని చూసే భాగ్యం మనకు దక్కలేదు అనుకుంటాడు అంతే. ఎక్కడా లేని పాలసీలు ఏం అమలు చేయట్లే, పక్క రాష్ట్రాల్లో అమలు అవుతున్న పాలసీనే, పక్క రాష్ట్రాల్లో ఏదైతే జరుగుతుందో అదే జరుగుతుంది ఇక్కడ. జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చాడు కొత్త పాలసీని. రాష్ట్ర ప్రభుత్వం మద్యం అమ్మేద్దాం, రాష్ట్ర ప్రభుత్వం ఇసుక అమ్మేద్దాం, రాష్ట్ర ప్రభుత్వం చేపలు పీతలు ఇంకా ఏదైనా సరే, చేపల పీతలైనా కాదు ఇంక ఏదైనా సరే రాష్ట్ర ప్రభుత్వం అమ్మేద్దాం అని చెప్పేసి అని ఒక కొత్త పాలసీ తీసుకొచ్చాడు జగన్మోహన్ రెడ్డి. అన్నిట్లోని కమిషనే, ఒక దాంట్లో రెండు దాంట్లో కాదు, అన్నింటిలోని కమిషనే. ఏమైంది? జగన్మోహన్ రెడ్డి సంపాదించుకున్నాడు లక్షల కోట్ల రూపాయలు. మీరు అవినీతి అది ఇది అని మీరు మాట్లాడొద్దు. మద్యం పేరు చెప్పి జగన్మోహన్ రెడ్డి లక్షల కోట్ల రూపాయలు సంపాదించేశాడు. పైగా మీరు వచ్చి ఇక్కడ ఉపన్యాసాలు ఇస్తారా మాకు? మద్యం గురించి పెద్ద పెద్ద లెక్చర్లు ఇచ్చేస్తున్నారు వీళ్ళిద్దరు, వీళ్ళు నలుగురు ముగ్గురు కూర్చున్నారు సాక్షిలో. పైగా దానికి టైటిల్ ఏంటి, ఎట్లయినా నారావారి సారా అంట. మరి అప్పట్లో జగన్ గారి బ్రాందియా అంతేనా? గో ఈ సామెతల్లాగా లేదంటే ఏదో కవిత్వంలా వస్తాయి కదా, నారావారి సారా, ఇలాంటి డైలాగులు కొట్టమాకండి. అలాంటి వందలు వందలు చెప్పేస్తాం మేము. జగన్ గారి బ్రాంది ఇంకొక అడుగు ముందు కూడా వేయొచ్చు, బాగోదు. కాబట్టి ఏంటంటే మనం ఎంత పద్ధతిగా మాట్లాడితే అంత బాగుంటుంది. ఈ మద్యం గురించి మీరు కాస్త తగ్గి అన్నీ మూసుకుని ఉంటే బ్రహ్మాండంగా ఉంటుంది.